క్యాండిడేట్స్కి ఎలాంటి డౌట్ ఉంటే హెల్ప్ డెస్క్ కూడా అప్రోచ్ చేసుకోవచ్చు.
పులివెందుల ఎం.ఎల్.ఎ జగన్మోహన్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టే ఉత్తరాంధ్ర నాటకీయ పర్యటనపై పత్రికా సమావేశం నిర్వహించారు. ఎంపీ కలిశెట్టి వైసీపీ హయాంలో విధ్వంసం జరిగిన అమరావతి, పోలవరం జగన్ సందర్శించాలన్నారు. ప్రశాంతమైన ఉత్తరాంధ్ర సిగలో చిచ్చు పెట్టడానికి జగన్ వచ్చారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన వైద్య కళాశాలను పూర్తి చేసుకోకపోగా ఇప్పుడు పరిశీలన పర్యటన అని మండిపడ్డారు.
అమ్మవారి దర్శనం కోసం వేచి చూసిన భక్తులకి, అలాగే దీనికి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మనం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర పర్యటన పైన ప్రజలకు కొన్ని విషయాలు తెలియాలని నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఐదు సంవత్సరాలు విధ్వంసం చేసి ఈరోజు ఉత్తరాంధ్రని పదిహేను నెలల్లో ఎన్డీఏ కూటమిలో అద్భుతమైన పరిపాలన సాగిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని మళ్లించడానికి, దృష్టి మళ్లించి తన వైపు మలుచుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది కుట్ర ఉందనేది నా నా ఆలోచన. ప్రతి ప్రాంతానికి వెళ్ళి రాష్ట్రంలో మనం చూస్తున్నాం, పల్నాడు నుంచి, రాయలసీమ నుంచి ఇప్పుడు ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో ఈ పదిహేను నెలల్లో చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఎన్డీఏ కూటమి అద్భుతం పరిపాలిస్తున్న పరిపాలించినందుకు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. తన పర్యటనతో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం, పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేయడం, పోలీస్ వ్యవస్థ ఈ పదిహేను నెలల్లో ఈ రాష్ట్రంలో జరిగిన గతంలో జరిగిన అవినీతి కానీ, లేకపోతే రౌడీయిజం కానీ, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి ఈరోజు దేశంలోనే ప్రశంస పొందుకున్న పోలీస్ వ్యవస్థను చూసి గతంలో తన కొంతమంది ఆఫీసర్లని తన చేతిలో పెట్టుకొని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయకుండా లా అండ్ ఆర్డర్ని తన చేతిలో తీసుకొని ఎన్నో రకంగా నాయకు.
విజయనగరం జిల్లా జామి